చేసుకుంటున్నాం. సో ఎంత పెద్ద ప్రోగ్రామ్ చేసినా సపోర్ట్ ఇచ్చే మన ఆడియన్స్ ఒకసారి మీకు మీరే వేసుకోరా ప్రతి ఒక్కరు కూడా.
చాలా కొత్తగా ఎక్కడ కానీ
Thank you, thank you so much. Yes, thank you.
Next ఏంటి?
Next ఏంటి? ఏంటో కాదు, మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన గాన కోకిల, సో మన ఆస్కార్ అవార్డు పొందినటువంటి మన చంద్రబోస్ గారికి మొదటి అవకాశం ఇవ్వడంతో పాటుగా
చంద్రబోస్
సంగీత ప్రపంచాన్ని పరిచయం చేయడానికి శ్రీలేఖ గారు రెడీ అయిపోయారు. ఒక్కసారి లైట్స్ ఆఫ్ చేయండి. మీరు కూడా కావాలంటే కళ్ళు మూసుకోండి. ఓన్లీ చెవులు నిక్కపొడిచి ఆవిడ పాడే పాట విందాం.
ఒక్కసారి మీ మొబైల్ లైట్స్ ఆన్ ప్లీజ్. అలాగే ఒక్కసారి అలాగా మీ
స్వాగత సుమాంజలితో గట్టిగా చప్పట్లు.
ఆ తర్వాత మన స్కిట్
ఈ సాంప్రదాయానికి అద్దం పట్టే విధంగా చక్కటి ఎగ్జిబిషన్ ని కూడా ఏర్పాటు చేశారు మన గౌరవ కలెక్టర్ గారు. సో
చరిత్ర కానీ ఎక్కడ అంత వినూత్నంగా చూడలేదు. చాలా బాగా ఉంది ప్రోగ్రామ్.
మరొకసారి మన అందరికి కూడా మరొక